రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ యొక్క వాటిని జరుగుతున్న సందర్భంగా కర్ణాటక రాష్ట్రం నుండి ఏపీలోకి అక్రమంగా మద్యం వస్తుంది కర్ణాటక మద్యం అనే ఉద్దేశంతో మా గౌరవ అన్నమయ్య జిల్లా ఎస్పి గారు శ్రీపీ కృష్ణారావు సార్ సార్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు అదేవిధంగా మదనపల్లి డిఎస్పి శ్రీజీ రెడ్డి సార్ గారి యొక్క ఆధ్వర్యంలో నేను మా ఎస్ఐలు రవికుమారు అదేవిధంగా వెంకటేషు మా సిబ్బంది జయచంద్ర ప్రభాకర్ వేణు ఇంకా ఇతర సిబ్బంది అంతా కలిసి మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు కొంతమంది వ్యక్తులు కర్ణాటక నుండి ఏపీలోకి టెంట్రా ప్యాకెట్లు మద్యం ప్యాకెట్లు కర్ణాటక మద్యం తీసుకొని వస్తున్నాయన్న సమాచారంతో ఈరోజు అనగా ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఉదయము గంటల ప్రాంతంలో చీకలపల్లి యొక్క గ్రామ శివార్లలో మన మేడిపల్లి దగ్గర అడవి ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు మండెం నవీన్ అదేవిధంగా నాగినే శ్రీనివాసులు వీరిద్దరు కూడా చీకలబేలు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వాళ్ళు వారిద్దరు కూడా ఒక మోటార్ బైక్ పల్సర్ బైక్లో ఏడు బాక్సులలో ఒక్కో బాక్సులో తొంభై ఆరు ప్యాకెట్లు ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి నైంటీ ఎంఎల్ ప్యాకెట్లు వాటిని అంతా తీసుకునేసి సుమారుగా అరవై లీటర్ల యొక్క కర్ణాటక మద్యాన్ని మేము సీజ్ చేయడం జరిగింది దానిపైన కేసు నమోదు చేసి ఏదైతే సీజ్ చేసినటువంటి ప్రాపర్టీ అరవై లీటర్లో ఎండి మేలుందో వాటిని అదేవిధంగా వాళ్ళు వేసుకుని వస్తున్నటువంటి మోటార్ వెహికల్ కూడా సీజ్ చేసేసి వారిద్దరికైనా కేసు నమోదు చేసి ఈరోజు మేము వారిని కోర్టు ముందు హాజరు పెట్టడం జరుగుతుంది